హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Sandhya mandra. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ నాగపంచమి శుభాకాంక్షలు. ఈరోజు మేము పానగల్ శ్రీ ఛాయా సోమేశ్వరాలయంకి అయితే వెళ్ళామన్నమాట. రెగ్యులర్గా ఈ గుడికే వెళ్తూ ఉంటాము. గుడికి వస్తే మనసు అయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది. మా నెత్తిలో కూడా కొన్ని నీళ్ళు జల్లు అంటే చల్లుతున్నా అనమాట. ఈ గుడిలో ఈ శివలింగం వెనకాల ఛాయ అనేది పడుతుంది కదా, ఇంతకుముందు వీడియోలో షార్ట్స్లో కూడా చూపించాను. మనకి ఇక్కడ ఉన్న లైట్ అనేది ఆఫ్ చేస్తే ఆ నీడ అనేది క్లియర్గా తెలుస్తుంది. ఈ గుడిలో పెద్ద పుట్ట అయితే ఉందన్నమాట. ఇక్కడ ఎల్లమ్మ తల్లి ప్రధాన ఆలయం పక్కనే ఇలా ఆత్మలింగం అని ఉంటుంది. లోపల గర్భగుడిలో దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ దర్శనం చేసుకుంటారనమాట. ఈ లింగాన్ని చూసిన ప్రతిసారి మనల్ని తదేకంగా గమనిస్తూ ఉందా ఈ శివలింగం అనేటట్టుగా అనిపిస్తుంది నాకైతే. ఈ లింగం పక్కనే ఈ పుట్ట అనేది ఉందన్నమాట. అమ్మవారు ఇక్కడ సాక్షాత్కరిస్తూ ఉంటుంది. ప్రతిరోజు ఉదయం బ్రహ్మముహూర్తంలో నాగుపాము అయితే లోన గర్భగుడిలో ఉన్న శివలింగాన్ని అయితే దర్శనం చేసుకుంటుంది. కొన్ని ప్రత్యేక పర్వదినాల్లో గుడి ఉదయాన్నే తెరుస్తారు కదా, అప్పుడప్పుడు కనిపిస్తూ ఉంటుందన్నమాట. పుట్ట అనేది చాలా పెద్దగా ఉండేది. వర్షాలకి చాలామంది కూడా ఈ కెమికల్స్ ఉన్న ఈ పసుపు కుంకుమ ఇవన్నీ చల్లడం వల్ల పుట్ట అనేది చాలా వరకు సైజ్ అనేది తగ్గిపోయింది. మళ్ళీ ఇప్పుడైతే పుట్ట మళ్ళీ స్టార్ట్ అయిందనమాట పెరగడం. మేమైతే పంచామృతాలు అయితే తీసుకెళ్ళి కొద్దిగా వేసామంతే. పసుపు కుంకుమ ఇలాంటివి అయితే నేనైతే చల్లలేదు. కొబ్బరికాయ అయితే కొట్టేసుకున్నాము. చూసారు కదా పుట్ట అప్పుడప్పుడు ఇక్కడ నాగుపాము అయితే దర్శనం ఇస్తూ ఉంటుంది. ఈరోజు పుట్టలో పాలు అనేది పోస్తే మనకు మంచిదనేసి వెళ్ళాము. అలా అని లీటర్ లీటర్లు పాలు తీసుకెళ్ళి పుట్టలో అయితే పోయకూడదు. అక్కడ ఉన్న చిన్న చిన్న జీవులు కూడా వాటికి ఇబ్బంది అవుతుంది. ఇలా పెద్ద పెద్ద మంటలు పెట్టి దీపాలు పెట్టడం ఇలా చేయడం వల్ల. ఎవరి భక్తి వాళ్ళదే, ఎవరిని అనట్లేదు. కాకపోతే మనం కూడా కొంతవరకు ఆలోచించాలి కదా. అలాగే ఇక్కడ రావి చెట్టు, వేప చెట్టు కలిసి ఉంటాయన్నమాట. ఇక్కడైతే చాలామంది దీపారాధన అనేది చేసి ప్రదక్షిణలు అయితే చేస్తుంటారు. మొక్కులైతే ఈ చెట్టుకైతే కడుతూ ఉంటారు. మాకైతే దర్శనం అయిపోయింది. పుట్టలో పాలైతే పోసేసాము. పులిహోర అయితే తీసుకొచ్చుకున్నాము అనమాట గుడికి. తినేసి ఇంటికైతే వెళ్ళేసాము. మీ అందరికీ ఎలా అనిపించింది ఈ వీడియో? వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.